యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో సోమవారం రోజు మాజీ ఎంపీపీగా జిల్లా నాయకునిగా గత నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం కొనసాగించిన గొప్ప పేరున్న నాయకునిగా ఆరూరు గ్రామ మాజీ సర్పంచ్గా, ఎంపీపీగా, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా వేద హోదాలలో పనిచేసిన జిల్లాలో మంచి పేరున్న నాయకుడు కీర్తిశేషులు తుమ్మల నర్సయ్య రెండవ వర్ధంతి వేడుకలను ఆరూరు గ్రామంలో తుమ్మల నరసయ్య సేవా సమితి ఆధ్వర్యంలో తుమ్మల నరసయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, నర్సయ్యగూడెం గ్రామ మాజీ సర్పంచ్ తుమ్మల దామోదర్, ఓబీసీ సెల్ మండల అధ్యక్షుడు చిలకమర్రి కనకాచారి, మత్స్యగిరిగుట్ట ధర్మకర్త బండారు రవికుమార్, సింగిల్ లో డైరెక్టర్ ఆవుల స్వామి, బత్తిని సహదేవ్, కంకల కిష్టయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు బుర్రా నరసింహ, అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని తుమ్మల నరసయ్యకు నివాళులర్పించారు.
జై కాంగ్రెస్. అమరాయ తుమ్మల నరసయ్య గారు, అమరాయ తుమ్మల నరసయ్య గారు, అమరాయ తుమ్మల నరసయ్య గారు. సాధిద్దాం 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 సాధిద్దాం. అమర్ హే అమర్ హే అమర్ హే అమర్ హే. తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, తుమ్మల నరసయ్య గారి ఆశయాలను.
జోహార్లు తుమ్మల నరసయ్య గారికి, జోహార్లు తుమ్మల నరసయ్య గారికి. సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, నరసయ్య గారి ఆశయాలను సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను. అమర్ హై తుమ్మల నరసయ్య గారు, అమర్ హై తుమ్మల నరసయ్య గారు.
అమర హే తుమ్మల నరసయ్య గారు, అమర హే తుమ్మల నరసయ్య గారు. సాధిద్దాం సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, తుమ్మల నరసయ్య గారి ఆశయాలను.
ఆయనకి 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 ఏడుంది ఇది?
ఆయన యొక్క ఆయన చేసిన సేవలు మాకు ఎంతో తోడ్పాటు ఉండేది. ఆయన వల్లనే నేను ఈరోజు నేను ఈ ఈ పొజిషన్లో ఉన్నాను అంటే తుమ్మల నరసయ్య గారు ఆయన యొక్క సపోర్టే. ఆయన ఉండబట్టికే నేను ఈరోజు నేను ఎంపీటీసీగా ఉన్నాను. ఈరోజు ఆయన లేడు అని అంటే మాకు ఎంతో బాధాకరంగా ఉంది. కానీ ఆయన యొక్క సేవలు మాకు ఎంతో చేశాడు. మా అరూరు గ్రామ గ్రామానికి కానీ, నర్సయ్యగూడెం గ్రామానికి కానీ, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటికీ ఆయన మాకు తోడుగా ఉండేది. ఈరోజు ఆయన సడన్గా చనిపోయినట్టు ఆయన యొక్క ఆత్మ శాంతి చేకూరాలని నేను ప్రార్థిస్తాను.
విచ్చేసిన మామయ్య అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. మామయ్య రెండు సంవత్సరాలు అయ్యింది అంటే ఇంకా నమ్మశక్యం కాలేదు. ఏదో కార్యక్రమం గ్రామ పంచాయతీ దగ్గర ఏదో కార్యక్రమం అవుతుంది, మన మధ్య మామయ్య ఉన్నాడనే ఒక ఫీలింగ్లో, అంటే అదే విధంగా ఉంది. మామయ్య స్వర్గస్థులు అయినారా అనేటటువంటి ఒక ఆలోచన ఎవరికీ లేదు. ఆయన మన ముందుండి ఇవన్నీ కార్యక్రమాలు జరిపిస్తున్నాడు అనే ఒక అభిప్రాయం మనసులో అలాంటి ఒక ఆలోచనే మాత్రమే ఉంది. మామయ్య మన మధ్యలో లేడనేటటువంటి లేదు. ఎప్పుడు లింగన్న అంటుంటాడు మామ నిస్వార్థంగా సేవ చేస్తున్నాడని. అదే ఆలోచనతోటి ఏ విధంగా ధనాపేక్ష లేకుండా రాబోయే ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రజలందరూ, గ్రామంలో ఉండేటటువంటి అరూరు ప్రజలందరూ, నర్సయ్యగూడెం ప్రజలందరూ కూడా ఏ విధంగా డబ్బును ఆశించకుండా, ఆర్థికంగా ఎలాంటి లాభాక్ష లాభాలని అంటే ఎలాంటి అపేక్ష లేకుండా నిస్వార్థంగా కరెక్ట్ నాయకుడిని సర్పంచ్గా ఎన్నుకుంటారని మామయ్య ఆశీర్వాదంతో బలమైనటువంటి అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసేటటువంటి నాయకుడిని ఎన్నుకుంటారని, ఆ విధమైనటువంటి ఎన్నికలో మామయ్య సహకారం, ఆశీర్వాదం ఎప్పుడు మామయ్య లేకపోయినా మన అందరికీ ఉంటుందని నేను మామయ్య తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా మరి అరూరు గ్రామ ఇక్కడికి వచ్చిన అరూరు గ్రామ పెద్దలు మరియు మండల నాయకులు అందరికీ నా యొక్క నమస్కారములు. మరి పెద్ద మనిషి లేడు అంటే చాలా బాధాకరం. మరి ఆ దేవుడు ఎందుకో మరి మంచి మనిషి కాబట్టి మరి తిరుపతికి పోయి చనిపోయిండు. వారు లేని లోటు కూడా చాలా ఇది. వారు ఎంతో అభివృద్ధి చేసిండు. అప్పుడు మన ఉమ్మడి నల్లగొండ ఉండే, నల్లగొండ ఉంటే ఏ చిన్న పని కావాలన్నా కూడా తన సొంత పైసలు పెట్టుకొని, తన ఆస్తులన్నీ అమ్మి కూడా తన సొంత పైసలు పెట్టుకొని వాళ్లకు పని చేయించుకొచ్చి కార్ల తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి ఊర్లో ఊళ్ళో దింపేది. అలాంటి మంచి నాయకుడు. మరి ఈ రోజు అరూరు కెనరా బ్యాంక్ ఉందంటే కూడా ఆ పెద్ద మనిషి పుణ్యమే. ఆనాడు వెళ్ళిపోతుంటే కూడా వలిగొండకు సట్టపుట్ట చదువుకొని వెళ్ళిపోతామని అని అంటే లేదు లేదు బ్యాంక్ ఇక్కడ ఉండాలని చెప్పి ఆ బ్యాంకు ఇక్కడే ఉండ చాలా పట్టుబట్టి ఆ బ్యాంక్ ఇక్కడే ఉంచారు. ఆ బ్యాంక్ ఉండడం వల్ల మన అరూరు గ్రామ ప్రజలకే కాదు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కూడా ఎంతో పుణ్యం. ఆ పుణ్యం కలుగుతుంది అంటే పెద్దలు తుమ్మల నరసయ్య గారు చేసిన సేవలే. అలాంటి స్కూల్ కానీ, ట్యాంకులు కానీ, ఇండ్లు కానీ ప్రతి ఒక్కరిని ఆడ కూర్చొని అందరిని చూసుకొని ఆలోచించే వ్యక్తి తుమ్మల నరసయ్య గారు. వారి లెక్క అందరూ రాజకీయంగా చేసి ఈ ఊరిని, ఈ గ్రామ అభివృద్ధికి మండల నాయకులు, గ్రామస్తులు అందరూ సహకరించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటా ఉన్నాం.
ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఇవాళ పూలమాలలతో వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. వారి జీవితము ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ఉన్నతమైన కుటుంబంలో పుట్టి భూస్వామ్య కుటుంబం, పుట్టి పేద ప్రజల కోసం ఒక నలభై ఏండ్లు ప్రజాప్రతినిధిగా, సర్పంచ్గా కానీ ఎంపీటీ ఎంపీపీగా కానీ సుదీర్ఘమైన రాజకీయ జీవితం మన మండలంలో కానీ మన ప్రాంతంలో ఎవరు ఉన్నారంటే ఒక తుమ్మల నరసయ్య గారే. ఏ చిన్న పని పడ్డా గ్రామంలో ఒక రేషన్ కార్డు కానీ లేకపోతే ఒక పింఛన్ కానీ ఒక వ్యక్తికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని నల్లగొండకు, అప్పుడు నల్లగొండ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నల్లగొండకు పోయి పనులు చేయించి మొత్తం పేద ప్రజల కోసమే అసలు బ్రతికి బ్రతుకు అంతా పేద ప్రజల కోసమే స్వార్థం లేకుండా పనిచేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనకు ఇక దొరకడు అనేది మన దొరకడు, ఇక రాడు. కాబట్టి వారి ఆత్మకు శాంతి జరగాలి, వారి కుటుంబ సభ్యులకు వారి ఆశయాలను మేము నెరవేర్చడానికి కంకణ భద్రమై వారి ఆశయాలను నెరవేరుస్తాం. వారు జీవితం అంతా కూడా మచ్చ లేకుండా మచ్చ లేకుండా నిస్వార్థంగా బతికినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఉన్న బతికిండు. వారి ఆత్మ శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మ శాంతి ఇచ్చి వాళ్ళు అందరూ బాగుండాలని చెప్పి ఈ సందర్భ.
మేడం కొంచెం.
వలిగొండ ముద్దుబిడ్డ, అరూరు గ్రామ ప్రియతమ నాయకుడు మన తుమ్మల నరసయ్య గారు రెండు సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు వారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి గురించి వారు చేసినటువంటి సేవలు ఈ గ్రామానికి కానీ మండలానికి కానీ మనం వెలకట్టలేనటువంటి వెలకట్టలేని కార్యక్రమాలు చేపట్టి వారు స్వర్గస్థులైనారు.
శివ వస్తున్నా, అరుణ్ వస్తున్నా,
ఈరోజు మండలంలో కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ చాలా తీరని లోటుగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కార్యకర్తలకు, వలిగొండ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, ఎమ్మెల్యే గారికి కూడా ఒక తీరని లోటు కనబడుతుంది. వారి అనుభవాలని తీసుకొని మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ముందుకు నడవలసిన అవసరం ఉండే వారి వారి అకాల మరణం వల్ల మండలంలోని ఒక వెలితి అనేది కనపడుతుంది.
శివ వస్తున్నా, పది నిమిషాలు. అరుణ్ అరుణ్ వస్తున్నా.
వారికి వారి స్వర్గస్థులైనందుకు చాలా బాధపడుతున్నామంటూ తెలియజేయడం.
ఇక్కడ ఆనాడు వాళ్ళు మంచి భూస్వాములు, వాళ్ళు పెద్ద కుటుంబం, ఆరు మంది అన్నదమ్ములతోటి మరి సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఎన్నోసార్లు మరి సర్పంచ్ చేసిండ్రు. దాని తర్వాత ఎంపీపీ, అమ్మమ్మ కూడా ఎంపీపీ చేసింది, నర్సయ్య గారి తాత కూడా చేసిండ్రు. ఆ రకంగా ఈ మండలానికి, ఈ జిల్లాలో ఎంతో ఉన్నత పేరుతోటి సేవా దృక్పథంతో ఈ అరూరు గ్రామ ప్రజలకు, పార్టీకి పెద్ద దిక్కుగా ఉండి ఈ మండలానికే ఒక పెద్ద దిక్కుగా ఉన్న నాయకులు అకాలంగా హార్ట్అటాక్తో మరణించడం దురదృష్టకరం. ఈనాటికి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈనాటి ప్రోగ్రాంకు హాజరైన ఎంపీపీ గారికి కానీ మిగతా ఇక్కడున్న గ్రామస్తులకు పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా తాతగారు ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా భగవంతుని ఆశీర్వాదం ఉండి వాళ్ళంతా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ తాతగారికి ఆత్మ శాంతించాలని ఈ రెండవ సంవత్సరం సందర్భంగా మరి ఇప్పుడే మనం ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతున్నది. అతను చేసిన సేవలు ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ గ్రామంలో మరి ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఆనాడు అధికారంలో ఉన్న పార్టీలలో పదవులు ఉన్నప్పుడు మరి ప్రజలకు కావలసిన వసతుల గురించి పోరాటం చేసి అందరికీ ఎలాంటి ఏం అవసరం ఉన్నా అవి ఇప్పించి ఒక మంచి నాయకునిగా పేరు పొందిన మన తుమ్మల నరసయ్య గారు ఈనాడు లేకపోవడం మనకు దురదృష్టకరం. కాబట్టి చింతిస్తూ తాతగారు.